ఈ కౌంటింగ్లో పిల్లలలో ఎవరు నెగ్గుతారా అని. ఎందుకంటే అందరూ పిల్లలందరూ వెళ్ళి ఆయన్ని కూడా ఓటు అడిగారు. నేను పోటీ చేస్తున్నానండి, నేను ఇలా చేస్తున్నానండి, అలా చేస్తున్నానండి, మొత్తం వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో అన్నీ కూడా ఆయనకు కూడా చెప్పారు. ఇంటికి వెళ్ళి ఇంటింటికి తిరిగినట్టు సర్పంచ్ గారు ఇంటికి వెళ్ళి కూడా ప్రచారం చేశారు కొంతమంది.
మూడు బాగుంది.
అందుకోసం ఆయన స్వయంగా ఈ కౌంటింగ్ ఎలా జరుగుతుంది ఏమిటి అనేది చూడటం కోసం వచ్చారు.
అయిపోయిందిరా ధనుష్ గారు.
మా పాఠశాల తరఫున ధన్యవాదాలు సార్.
సెకండ్ ప్లేస్ వస్తుంది.
అమ్మ మీరు కరెక్ట్గా చూసుకోండి, గుర్తు దగ్గర వేసినా, పేరు దగ్గర వేసినా, సీరియల్ నెంబర్ దగ్గర వేసినా అన్నీ వ్యాలిడే,
మూడో నెంబరా
అన్నీ వ్యాలిడే.
లక్ష్మీప్రియ. మూడు ఉండదండి,
ఏమ్మా నోటావా? ఓకే,
నోటా ఎక్కువ. అభ్యర్థులు మంచోళ్ళు కదండి. టెన్త్ క్లాస్ వాళ్ళు పెడితే ఇంకా వేడిగా జరుగుతుంది.
బాగుంది.
టెన్త్ వాళ్ళు పెడితే వేడిగా వాళ్ళకి తెలియదు, తెలియదు
చివరికి వచ్చేసింది. ముందుగా నాలుగు గుర్తులకి విభజించడం జరుగుతుంది పోలైన ఓట్లు. తరువాత ఒక్కొక్కరికి వచ్చిన ఓట్లని లెక్క పెడతారు.
సార్. నాలుగు బాక్సులు దగ్గర నాలుగు పెడతాం, కౌంట్ చేసి అప్పుడు ఇంకా కలవ, ఇంకా గుర్తులు కూడా చూసి లెక్కెడతారు.
దాన్ని నువ్వు ఇలా వచ్చాయి, ఇవన్నీ ఒజ్జు పెట్టేసుకో, నువ్వు వదిలేయి, నువ్వు కౌంట్ అక్కర్లేదు, ఒజ్జు పెట్టుకో ముందు, కౌంట్ అక్కర్లేదు.
చివరికి ఒక్కొక్కరు ఒక్కొక్క.
నోట నోట ఒజ్జు పెట్టుకోండి. ఈ లోపల వాళ్ళు తీసి తీస్తారు. అమ్మ పూజ, నువ్వు దేనికి దాంట్లోకి వేసేయి, నువ్వు తీసుకుని వెయ్యి.